మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయా? ఏ పని చేయబుద్ధి కావట్లేదా? ఏ పని అనుకున్నా ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుందా? అయితే దాదాపుగా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కాపురం చేస్తున్నట్టు తెలుసుకోవాలి. అలా నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి ఇంట్లో తప్పనిసరిగా శుభ్రంగా ఉంచుకోవాలండి. అదేవిధంగా మీ ఇంట్లో చెడిపోయిన వస్తువులు, పాచిపోయిన వస్తువులు ఖచ్చితంగా వెంటనే బయట పడేసేయాలి. ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఓ నాలుగు స్పూన్లు రాళ్ల ఉప్పు లేదా స్ఫటికరాయి పొడి తీసుకోండి. తర్వాత అదే బౌల్లోకి బే లీవ్స్, అదే బిర్యానీ ఆకులండి, ఓ మూడు ఉంచండి. లవంగాలు ఒక ఐదు ఉంచండి. చిటికెడు పచ్చకర్పూరం ఉంచండి. అందులో ఒక నిమ్మకాయను కూడా ఉంచండి అండి. ఈ పదార్థాలన్నీ కలిపి ఆ బౌల్లో పెట్టి ఆ బౌల్ ఈశాన్యంలో కానీ, నైరుతిలో కానీ, లేదా ఇంటి మధ్యలో కానీ మీకు సౌకర్యం ఉన్న చోట పెట్టండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీసు మీ ఇంటికి రాదండి, వెంటనే వెళ్ళిపోతుంది. ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటుందండి. ఈ నెగిటివ్ ఎనర్జీస్ని గుర్తించడానికి సులభమైన మార్గము ఆ ఇంట్లో గొడవలు తగాదాలు ఎక్కువగా ఉంటుందండి. చీటికి మాటికి ఏదో ఒక జబ్బు అనుకుంటారు, ఏ ప్రాబ్లం ఉండదు చివరికి.